కాంట్రాక్ట్ పద్ధతిలో సింగరేణి ఏరియా కార్యాలయాలలో విధులు నిర్వహించేందుకు తమ వద్ద నుండి 12 లక్షల రూపాయలు వసూలు చేసిన కాంట్రాక్టర్ తమని నిర్దాక్షిణ్యంగా రోడ్డుపై వదిలేశారని మహిళా కాంట్రాక్ట్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని కార్యాలయ వద్ద నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ Singareni area stores, workshop, SNPC కార్యాలయాల్లో స్వీపర్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వహించేందుకు భూ నిర్వాసితుల కోఆపరేటివ్ సంస్థ వారు ఇటు ఉద్యోగాలను శాశ్వతంగా కాంట్రాక్ట్ పద్ధతిలో కల్పిస్తామని నమ్మబలికి లక్షల రూపాయలను వసూలు చేసి కాంట్రాక్ట్ ముగిసిన అనంతరం వారిని రోడ్డుపై వదిలేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఇటు అధికారులు అటు కాంట్రాక్టర్లు స్పందించి మహిళా కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేస్తూ నిరసన చేస్తున్న కార్మికులకు మద్దతును ప్రకటించారు.
మేము 2 సంవత్సరాల క్రితము ఎస్సీ అండ్ ఎస్టీ భూనిర్వాసితుల అనే సొసైటీ సంఘం ద్వారా కాంట్రాక్ట్ సంఘం కింద మేము ఇలా జాయిన్ అయినాం. అప్పుడు మేము జాయిన్ అయినప్పుడు ఏం చెప్పారు అని అంటే, కాంట్రాక్టులా జాయిన్ కావడానికి ముందు ఒక దగ్గర 1,30,000 రూపాయలు కట్టుకుని తీసుకున్నారు అన్నట్టు. మాకు తీసుకొని ఏమన్నారు, మీరు ఎప్పటికున్నా కూడా మిమ్మల్ని మాత్రం మీ జాబ్లోకి వెళ్ళి తీసేయరు, కాంట్రాక్టర్లే మాత్రం తప్ప మిమ్మల్ని మాత్రం తీసేసే రూల్ ఎవరికి లేదమ్మా, తీసేయరు, కంటిన్యూస్ మీరు వర్క్ చేస్తారంటే మేము 1,30,000 మా దగ్గర ఉన్నా లేకపోయినా అప్పులు తెచ్చైనా గోల్డ్ కూడా పెట్టి కూడా తీసుకొచ్చిన డబ్బులు కట్టి ఉన్నలు. అట్లాంటి వాళ్ళకు ఇప్పుడు టెండర్ వేరే వాళ్ళకి వచ్చిందమ్మా మిమ్మల్ని తీసేస్తామని చెప్పి కొత్త మనుషులను పెడతామని అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము అప్పుడు ఉండి లేక కదా ఈ జాబ్ ఎప్పటికీ ఉంటదంటేనే కదా మేము ఇంత ఇంత డబ్బులు కట్టి మేము జాయిన్ అయింది. ఇప్పుడేమో జాబ్ లేదు ఏం లేదు, మాకే మనుషులు ఉన్నారు, మేము మామూలుగా పెట్టుకుంటాం.
మీ కాంట్రాక్టర్ పేరు ఏం పేరు?
కొత్తగా వచ్చిన ఆయనేమో నాగపూర్ శ్రీనివాసు సోమగూడెం ఆయనకి వచ్చింది. ఆయన మమ్మల్ని వద్దు మా మనుషులే మాకున్నారని ఆయన అంటారు.
మందమర్రి ఏరియాకు సంబంధించి స్టోర్లో, ఎస్ఎన్టీపీసీలో, వర్క్షాప్లో క్లీనింగ్ పర్పస్లా మరి టెండర్ ద్వారా కాంట్రాక్టర్ ఇవ్వడం జరిగింది సింగరేణి యాజమాన్యం. దాని కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా ప్రభాకర్ అనే కాంట్రాక్టర్కు 2 సంవత్సరాలకు ఈ అగ్రిమెంట్ జరిగింది. మరి ఆ రోజు కాంట్రాక్ట్ వర్కర్ ల్యాండ్ లూజర్ తీసుకోవాలని చెప్పి ఉన్నప్పటికీ ఇవాళ డబ్బులకు ఆశించి ఇవాళ మనిషికి 1,30,000 తీసుకొని ఈ 9 మందిని కాంట్రాక్ట్ మహిళలను మరి ఇక్కడ స్టోర్లో కానీ వర్క్షాప్లో కానీ కేటాయించడం జరిగింది. ఇవాళ టెండర్ అయిపోయింది. కొత్త విధారి సీను అనే నాగపూర్ సీను కానీ టెండర్ వచ్చింది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మేము నాగపూర్ సీను కూడా అడిగాం, మరి పాత వాళ్ళను కొనసాగించాలి, మీ టెండర్లు మారినప్పుడు కూడా వాళ్ళను మోసం చేయొద్దు, వాళ్ళు కూలీ పనులు చేసుకుంటారని చెప్తే ఇది మాది ల్యాండ్ లూజర్స్ కింద వచ్చింది కాబట్టి మేము ల్యాండ్ లూజర్స్ పెట్టుకుంటామని చెప్పేసి వాళ్ళను సింగరేణి యాజమాన్యం చెప్పడం జరిగింది. మరి ఆ రోజు 2 సంవత్సరాల క్రితం కూడా ల్యాండ్ లూజర్స్ కిందనే మరి కాంట్రాక్ట్ వచ్చినప్పుడు మరి వీళ్ళ 1,30,000 రూపాయలు తీసుకొని మరి ఉద్యోగాలు పెడతా అంటే ఎందుకు సింగరేణి యాజమాన్యం సర్టిఫై చేయలేదు? కానీ ఇవాళ కొత్త సాకు చెప్పి ఇవాళ 2 లక్షల రూపాయలు తీసుకొని మరి ఇప్పుడు వచ్చిన శ్రీనివాస్ కాంట్రాక్టర్ మరి వేరే వాళ్ళకి ఇవ్వాలని చూస్తా ఉన్నారు. మేము కూడా అడిగితే ఏమన్నా ల్యాండ్ లూజర్కి ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడు ఉన్న పాత మహిళలను ఉద్యోగస్తులను అడిగితే ఏమంటున్నారంటే మాకు 2 లక్షల రూపాయలు మనిషికి ఇస్తే ఇవాళ మేము మిమ్మల్ని తీసుకుంటామన్నారు. అంటే ఎట్లా సాధ్యమవుతుంది ఇది? ఇలా ల్యాండ్ లూజర్స్ అని చెప్పిన మీరు ఇలా బయట వాళ్ళని తీసి ఎట్లా సాధ్యమవుతుంది? అంటే మందమర్రి సంబంధించిన కాంట్రాక్టర్లు కొందరు అధికారులు కుమ్ముక్కై ఈ రోజు కాంట్రాక్ట్ వర్కర్ దగ్గర ఇవాళ డైలీ లేబర్కి వచ్చే మహిళల దగ్గర ఈ రోజు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు కాంట్రాక్టర్ వసూలు చేస్తా ఉంటే మరి సింగరేణి యాజమాన్యం చోద్యం చూస్తా ఉందా? అంటే ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ విధానం ఇచ్చి ఇవాళ పేద మహిళల దగ్గర కార్మికుల దగ్గర ఈరోజు లక్ష లక్షలు వసూలు చేసి ఇలా వాళ్ళు ఉద్యోగాలు తీసుకుంటప్పుడు మీకు పర్మనెంట్ ఉంటది, మేం మారినా కాంట్రాక్ట్ మారినా మీ ఉద్యోగాలు మారాయని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి ఇలా డబ్బులు వసూలు చేసి ఈరోజు ఇలా కనబడకుండా మాయమవుతా ఉన్నారంటే మరి వాళ్ళని ఏ రోడ్ల పాలు చేస్తారు? వాళ్ళ కుటుంబాలు రోడ్ల పడతా.